గుంటూరు నల్లచెరువు 6 నెలలు జనసేన పార్టీ ఉదయ్ కుమార్ మరియు మేకల రవీంద్రబాబు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్, జనసేన నాయకుడు కిలారి వెంకటరోశయ్య, జనసేన కార్యకర్త మరియు అఖిల భారత చిరంజీవి యువత వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల రవీంద్రబాబు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పుట్టినరోజు కేక్ కట్ చేసి మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులకు దాదాపు 150 మందికి ఆడవారికి చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి మనసులో గెలుచుకున్న నాయకుడు, యువతకు ప్రేరణ, రైతన్నులకు అండగా నిలిచి తన సొంత డబ్బులను పంచిపెట్టిన నాయకుడు పవన్ కళ్యాణ్ అని అన్నారు. ఎన్నో సేవా కార్యక్రమాల్లో చేస్తూ ప్రజలందరికీ అండగా ఉంటూ కుటుంబ ప్రభుత్వంతో రాష్ట్రానికి కలిసి పనిచేస్తూ మంచి పాలన అందిస్తున్న నాయకుడు పవన్ కళ్యాణ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉదయ్ కుమార్, మేకల రవీంద్రబాబు మరియు కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి ఒకటి ఒక్కొక్కటి ఒకటి పట్టుకోండి. పట్టుకోండి, పట్టుకోండి.
నాలుగు చీరలు.
పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆయన అభిమానులు, ముఖ్యంగా ఉదయ్ కుమార్ గారు, జనసేన పార్టీ నాయకులు పెద్దలు రవీంద్రబాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పెద్ద ఎత్తున ఈరోజు ఆయన జన్మదినాన్ని ప్రతి ఊరు, వాడ, గ్రామం, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈరోజు ఒక సినిమా కళాకారుడిగా, ఒక మంచి వ్యక్తిగా, మనసున్నటువంటి మహారాజుగా పవన్ కళ్యాణ్ గారు తనకు ఎటువంటి అవకాశం వచ్చినా రాకపోయినా సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా మంచి జరగాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా ప్రతినిత్యం కూడా ఏ విధంగా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించాలి, సామాన్యులకు సైతం మంచి అవకాశాలు కల్పించాలనేటువంటి మహాదృక్పథంతో నిరంతరం పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు, చంద్రబాబు నాయుడు గారి రోజు
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా 14వ వార్డు మరి ఉదయ్ గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు శంకరరావు గారు, రవీంద్రబాబు గారు వీరి ఆధ్వర్యంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ అందరు కూడా చీరల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఒక మార్పు జరుగుతూ ఉంది. ఆయన సొంత నిధులతో ఆనాడు చూసాం, సంవత్సరం క్రితం రైతాంగానికి 30 కోట్ల రూపాయలు, అదేవిధంగా పల కార్మికులు ఉన్నారో ఆ కార్మికులకి ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం. మరి ఉదయ్ గారికి ఈ సందర్భంగా శంకరరావు గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో మరింతగా అట్టడుగు అని వీర మహిళలు అందరూ కూడా ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ శాతం మరి ఇలాంటి కార్మికులకి ఇవాళ చేయూతనివ్వడం కూడా చాలా సంతోషదాయకం. మరి రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి ఆ దేవుని ఆశీస్సులతో మరింత ఉన్నతమైన పదవులు అధిరోహించాలని చెప్పి మీ అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
గారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా వారు చేపట్టిన సేవా కార్యక్రమం పారిశుద్ధ కార్మికులకు సన్మానం చేయడం అనేది చాలా సముచితమైనది. ఎందుకంటే పరిశుభ్రత లేకపోతే ఆరోగ్యం లేదు. కాబట్టి పరిశుభ్రత చాలా ముఖ్యం. వారు తెల్లవారుజాము నుంచి లేచి ఈవెన్ మధ్యాహ్నం సాయంత్రం వరకు కష్టపడుతున్నటువంటి పారిశుద్ధ కార్మికులను గుర్తించడం చాలా సముచితం, అభినందనీయం. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఇచ్చేసిన కిలారి రోశయ్య గారికి అభినందనలు. ఈ కార్యక్రమం చేపట్టినటువంటి శంకర్రావు గారు, ఉదయ్, వాళ్ళ యూత్ అందరూ కూడా అభినందన తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ ధ్యేయంతో, లక్ష్యంతో ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి 5 పోస్టులు ఆయన చేస్తున్నారు. గ్రామీణ అభివృద్ధి, అలాగే ఆటవిక శాఖ, ఇంకా అనేక పదవులు తీసుకొని ఈ రాష్ట్రంలో ట్రైబల్ ఏరియాకి వెళ్ళి, అరకబాలికి వెళ్ళి, ఎక్కడో మారుమూల గ్రామాలకు వెళ్ళి రోడ్లు వేయించడం, వాళ్ళు సహాయపడటం, అభివృద్ధి చేయడం చాలా అభినందనీయం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు మనమందరం కష్టపడి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా 100 మంది పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఇది నల్లచెరువు 6వ లైన్ 14వ వార్డులో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రోసయ్య గారు రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క కార్మికులు కూడా ఆనందంగా ఉన్నారు. వాళ్ళకు కూడా మంచి జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.